హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మన లైఫ్ ఎలా ఉండాలనేది డిసైడ్ చేస్తుంది. నా చేతిలో ఉన్న ఈ ప్లెయిన్ పేపర్ని నేను ఎంత నిలబెట్టడానికి ట్రై చేస్తున్నా అది పడిపోతూనే ఉంది. ఒక్కసారి ఈ ప్లెయిన్ పేపర్ని మనం రెండు చేతులతో క్రష్ చేద్దాం. ఇప్పుడు దేనిని ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి నిలబెడదాం. చూడండి ఎంత చక్కగా నిలబడిందో. ఇదే విధంగా ఈ పేపర్ మన లైఫ్ అయితే ఈ ఫోల్డింగ్స్ మనం మన లైఫ్లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్. సో మన లైఫ్లో ఈ ఫోల్డింగ్స్ లాగా మనం ఎంత దారుణమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో మనం మన లైఫ్లో ఈ పేపర్ లాగా అంత స్ట్రాంగ్గా నిలబడతాం. పిల్లలు గేమ్స్ ఆడుతుంటే అమ్మ తిట్టిందని సూసైడ్, భార్య భర్తపై కోప్పడ్డాడని పిల్లల్ని చంపి తను కూడా సూసైడ్, లవ్ ఫెయిల్ అయిందని సూసైడ్, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారని సూసైడ్, ప్రతి దానికి ఎంతో వాల్యుబుల్ అయిన జీవితాన్ని అంతం చేసుకుంటున్నారు. సో ఈ పేపర్ లాగా మన లైఫ్ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తామో అంత బ్యూటిఫుల్ లైఫ్ని లీడ్ చేయగలం. ఒక్కసారి ప్లెయిన్ పేపర్ కంటే ఈ క్రష్డ్ పేపర్పై పెయింట్ వేయండి, ఎంత అందంగా ఉంటుందో. అలాంటిదే మన జీవితం కూడా. So problems are part of life and facing them with the smile is art of life.